విశాఖ గాజువాక పోలీస్ స్టేషన్లో ఓ యువతి ఆత్మహత్యకు యత్నించింది. ప్రియుడు మోసం చేశాడంటూ న్యాయం కోసం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. యువకుడిని పీఎస్ పిలిచి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయినా యువకుడు ఆమెను పెళ్లి చేసుకునేందుకు ఒప్పుకోలేదు. పెళ్లికి నిరాకరించడంతో మనస్తాపంతో పీఎస్లోనే నెయిల్ పాలిష్ రిమూవర్ తాగి యువతి ఆత్మహత్యకు యత్నించింది. యువతిని వెంటనే పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం యువతి చికిత్స పొందుతోంది.
నెక్స్ట్ చేసేటప్పుడు స్వా స్వామి నాకు పరిచయం. అప్పుడు తనకు తనగా వచ్చి లవ్ చేస్ లవ్ చేసి మ్యారేజ్ చేసుకుంటానని చెప్పాడు. చేసుకుంటానని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ చేసాము. చేశాక మధ్య మధ్యలో చిన్న చిన్న డిస్కషన్ వల్ల ఏమోనో డిస్కషన్ వల్ల ఒక టూ మంత్స్ ఇలాగా మాట్లాడుకోవడం మానేసాం. తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసాం ఇప్పటి వరకును. మళ్ళీ తను ఏమనుకున్నాడో తెలియదు. మ్యారేజ్ అంటేనేమోను నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇప్పుడు నేను మ్యారేజ్ చేసుకోను అది ఇది అని అంటున్నాడు. కానీ తను తప్ప ఎవరిని చేసుకోను అనేసి నేను వెంటనే ఇక్కడ గాజువాక పోలీస్ స్టేషన్ దగ్గర కంప్లైంట్ చేశాను. అంటే కంప్లైంట్ అంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసమే, అంతే తప్ప కేసు ఏమీ పెట్టలేదు. తను వచ్చి నేను ట్వంటీ ఫోర్ని పెట్టాను కేసు. తర్వాత తను వచ్చి తనతో మాట్లాడడం అది చేశారు. తను ఫైవ్ డేస్ అడిగాడు. ఫైవ్ డేస్ అడిగాక నేను కూడా సార్ని వెళ్ళి ఫైవ్ డేస్ ఇమ్మని అడిగాను, ఇచ్చారు. ఇచ్చాక మళ్ళీ ఇదే రోజుని ఇది ఈ రోజున వచ్చాము. ఈ రోజున వచ్చాక తను సేమ్ డిసిషన్ ఏం మారలేదు, సేమ్ చెప్తున్నాడు. చెప్తుంటే నేను ఇంకేం మాట్లాడకంటే బయట తను ఏమనో కేసు కట్టమంటే నేను కట్టనని చెప్పాను. ఇన్ని రోజులు నాతో ఇష్టం లేకుండా ఉంటాడు, ఇప్పుడేమనో మ్యారేజ్ చేసుకోవడానికి ఇష్టం లేదు అని చెప్తున్నాడు. ఇష్టం ఉండే కదా ఇన్ని సంవత్సరాలు నాతో ఉంటాడు, మరి ఇప్పుడు ఎందుకో తెలీదు మరి మ్యారేజ్ చేసుకోను అది ఇది అది అనేసి చెప్తున్నాడు.
వీరయ్య స్వామి అనే వీళ్ళిద్దరు కూడా లవ్ ఉందండి ఒక ఐదు సంవత్సరాల నుంచి. వీళ్ళిద్దరు కూడా కొండకర్ల లావాలో కూడా ఫిజికల్గా కలిశారు. తర్వాత మధ్యలో వీళ్ళిద్దరికీ గొడవలు వచ్చేసి కొంచెం విడిపోయారు. ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వచ్చేసి మా ఇద్దరికి పెళ్లి చేయండి అని వచ్చేసింది. మేమేం చెప్పామంటే మీరు ఫిజికల్గా కలిస్తే మేము కేసు అయితే కడతాం కానీ పెళ్లి చేసే బాధ్యత అయితే మాది కాదని చెప్తే ఈ అమ్మాయి అలా కాదు సార్ నాకు పెళ్ళే చేయాలని చెప్పింది. దాని మీద వాడిని కూడా మేము కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇద్దరిని ఇచ్చాము. అతను ఏం చెప్పాడంటే ఆ అమ్మాయికి వచ్చేసి వేరే అబ్బాయితో గంటల గంటల ఫోన్లో మాట్లాడుతుంది, నేను చేసుకోనని చెప్పారు. తర్వాత వాడి మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేద్దాం అనేసరికి ఆ అమ్మాయి నాకు కంప్లైంట్ నాకు ఇవ్వలేదు, మా కేసు కూడా వద్దని రాసి ఇచ్చింది. ఈరోజు మళ్ళీ వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ అమ్మాయి సీక్రెట్గా వచ్చేసి ఈ నెయిల్ పాలిష్ రిమూవర్ తెచ్చుకుంది. కొంచెం జస్ట్ అది అది టెన్ పర్సెంటే జస్ట్ నోట్లో వేసుకుంది. వేసుకున్న వాడిని వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చి అవేం లేదు, అవుట్ ఆఫ్ డేంజరు.